హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. ఇటీవల కాలంలో ప్రభుత్వం జనవరి 26 తారీఖు నుంచి రైతు భరోసా పథకాన్ని అయితే అమలు చేస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా చాలా మందికి అయితే డబ్బులు ఇన్ని ఎకరాల వరకు జమ చేసిందని కూడా నివేదిక ఇచ్చింది కదా. అయితే చాలా మంది అడుగుతున్నారు, మాకు పొలం ఉంది, మేము సాగు చేస్తున్నాం, మాకు అయినా కూడా ఒక రూపాయి కూడా రావడం లేదు, అసలు కారణాలు ఏంటి? తప్పనిసరిగా ఇలా చేసినట్లయితే మీకు డబ్బులు అయితే పడతాయట. మిగతా వారు కూడా ఎదురు చూస్తున్నారు, మాకు ఎప్పటి నుంచి డబ్బులు అనేది పడే ఛాన్స్ ఉందని. ఇప్పటి వరకు 3 ఎకరాల లోపు రైతులకు నగదైతే జమ అయింది. ఇక మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం అయితే డబ్బులు జమ అయ్యాదో లేదో తెలుసుకోవడానికి నిత్యం బ్యాంకులు, వ్యవసాయ అధికారుల చుట్టూ రైతులు తిరుగుతున్నారు. కాగా కొందరు రైతులు సేవింగ్ ఖాతాకు బదులుగా ఆ పంట రుణ ఖాతాలు నంబర్ అయితే ఇచ్చారని, ఆధారు, బ్యాంక్ పాస్ పుస్తకాల పేర్లు తప్పుదాలు, ఇటీవల భూముల కొనుగోలు చేసిన కొత్త రైతులకు డబ్బులు జమ కాలేదని అధికారులు సమాధానం ఇస్తున్నారు. ఇక కాగా 3 మండలాల్లో అంటే చాలా వరకు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ఖాతాలలో నిధులు అనేవి జమ అయ్యాయి, కొన్నిటికి కొన్ని టెక్నికల్ ఇష్యూలు అయితే వచ్చాయని చెప్పేసి అధికారులు అయితే గుర్తించారనమాట. సో అయితే ప్రభుత్వం అయితే ఇటీవల కాలంలో చెప్తుంది ఏంటంటే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి మరో గుడ్ న్యూస్ చెప్పారండి. ఏదైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటే వచ్చే వారంలో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఇప్పటికే తులం బంగారం పైన మంత్రి వివరణ అయితే ఇచ్చే ప్రయత్నం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, తులం బంగారం వంటి సంక్షేమ పథకాల అమలుపైన స్పష్టత ఇచ్చారు. తులం బంగారం పంపిణీకి సంబంధించి కొంత ఆలస్యమైనప్పుడు దాన్ని పూర్తిగా అమలు చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల కారణంగా కొంత ఆలస్యమైనప్పటికీ ప్రతి అర్హురాలికి తులం బంగారం అందేలా చర్యలు తీసుకుంటామని తెలియడం జరిగింది. ఇక గత ప్రభుత్వం అభివృద్ధి పేరుతో అక్రమాలు చేసి ఖజానా ఖాళీ చేసిందని, వాటిని ఇప్పుడు సరిదిద్దుతూ సంక్షేమ ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నామని, రేషన్ కార్డుల పంపిణీ, రేషన్ కార్డులు పొందేందుకు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అర్థం చేసుకున్నామని, అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు తప్పకుండా అందజేస్తామని, యుగాది పండుగ నుంచి రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ వేగవంతం చేయనున్నట్లు అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇందిరమ్మ ఇండ్లు మంజూరు తెలంగాణ వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి 3005 ఇండ్లు మంజూరు చేయనున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియజేయడం జరిగింది. పేదలకు గృహాలను అందించే బాధ్యత తాము తీసుకున్నామని, హక్కుదారులకు ఇండ్లు పంపిణీ చేసే హామీ అయితే ఇచ్చారు. ప్రభుత్వం హామీని నిలబెట్టుకోవడానికి తాజాగా సంక్షేమ పథకాలు నిదర్శనమని మంత్రి అన్నారు. రేషన్ కార్డు పంపిణీ, తులం బంగారం. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే గుడ్ను చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. ఇక వచ్చే ఇప్పటికే రాష్ట్రంలో చెప్తున్నారు ఏంటంటే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఇంటింటి L1 L2 కేటగిరీలో ఉన్న వారికి రీసర్వే అనేది స్టార్ట్ చేశారు కదా. మార్చి 15 తారీఖు నుంచి అకౌంట్లో అయితే డీబీటీ పద్ధతిలో నేరుగా ₹1,00,000 అయితే ఖాతాలు అయితే జమ చేయడం జరుగుతుందని, రైతు భరోసా సంబంధించి ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది, ఇందుకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ముందుగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం రైతు భరోసా సంబంధించి ఊహించని శుభవార్త అయితే తెలియజేసిందండి. ఇటీవల కాలంలో పంట పెట్టుబడి సాయం 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల వారికి విస్తీర్ణాల వారీగా పెంచుకుంటూ ప్రభుత్వం 3,400 కోట్ల రూపాయలు అయితే విడతల వారీగా రిలీజ్ చేయడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో 1,52,00,000 ఎకరాల్లో భూమి సాగు అవుతున్నప్పటికీ ఇప్పటికీ 68 లక్షల ఎకరాలకు మాత్రమే డబ్బులు అనేది రిలీజ్ చేశారట. మిగతా రైతులకు సంబంధించి ఆశగా ఎదురు చూస్తున్నారు. గతంలో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు కొన్ని భూముల్లో ఇక వ్యవసాయానికి పనికి రాకుండా ఉన్నాయి. కొన్ని ఏమో ఇటుకలు బట్టీలు చేసుకోవడం, కొంతమంది ఏమో పెట్రోల్ బంకులు, ఈ రకంగా ప్రభుత్వానికి సంబంధించి భూమి ఇచ్చిన వారు ప్రాజెక్టుల కింద వారికి డబ్బులు రావడం. ఇక నల్గొండ పరిధిలో వచ్చేసి అసలు వ్యవసాయం లేకున్నా కూడా ధరణిలో రైతులకు సంబంధించి పేర్లు ఎక్కించుకొని మరీ రైతు భరోసా వందల ఎకరాలు ఉంటే వందల ఎకరాల గతంలో వచ్చాయి. ఇలా 22,000 కోట్ల రూపాయల అప్పనంగా డబ్బులు అనేది ఖర్చు చేశారని, తాము అధికారంలో వచ్చిన వెంటనే ఇవన్నీ కూడా పకడ్బందీ చర్యలు తీసుకుంటామని ఇందుకు సంబంధించి ముందు అడుగు అయితే వేయడం జరిగింది. గతంలో ఏదైతే ప్రభుత్వం యాసంగి సీజన్కి సంబంధించి మనకు డబ్బులు అనేది 12,000 రూపాయలు అకౌంట్లో, అంటే తొలి విడత 6,000 రూపాయలు జమ చేస్తూ వస్తుంది కదా. ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఫిబ్రవరి 5 తారీఖున వచ్చేసి మనకు ఎకరం, ఇక 10 తారీఖున 2 ఎకరాలు, 12 తారీఖున 3 ఎకరాల వరకు జమ చేసింది. ఇందులో చాలామంది మాకు సాగు చేస్తున్న భూమి ఉన్నప్పటికీ మాకు 1 ఎకరం ఉన్నా రాలేదని అంటున్నారు. కొంతమంది వ్యవసాయాధికారులు చుట్టూ తిరుగుతున్నారు. అసలు మీ అకౌంట్ ఏది ఇచ్చారన్నది ఒకసారి వెరిఫై అయితే చేసుకోండి. దాంతోపాటు కొంతమందికి ఏమో గుర్తించారు అధికారులు, సర్వే నెంబర్లు పూర్తిగా ఒక సర్వే నెంబరు 10 ఎకరాలున్నా 20 ఎకరాలున్నా పూర్తిగా బ్లాక్ చేశారట. అందులో సాగు చేస్తున్న వారు ఉన్నారు, సాగు చేయని వారు కూడా ఉన్నారు. కాబట్టి అలా కొన్ని పొరపాట్లు దొరికినట్టు వాటిని అధికారులు అయితే సరిచేస్తున్నారు. Deputy CM Bhatti Vikramarka strict orders అయితే ఇవ్వడం జరిగింది. వారికి వెంటనే నిధులు కూడా జమ చేసే బాధ్యత బ్యాంకర్లకు అయితే అప్పగించడం అయితే జరిగింది. ఇటు వ్యవసాయ అధికారులు కూడా వాటిని క్లియరెన్స్ ఇవ్వాలని చెప్పేసి నివేదిక రెడీ చేయమని. రేపు గుడ్ న్యూస్ అండి మనకు 8వ తారీఖు, ఎందుకంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం కానుకగా ప్రభుత్వం 50 బస్సులను కొనుగోలు చేసి అద్దె రూపంలో వాటిని ప్రభుత్వం బ్యాంకుల లోన్ల రూపంలో ప్రతి నెల కూడా మహిళలకైతే ఇంతింత అమౌంట్ అనేది ఇచ్చే కార్యక్రమం. దాంతోపాటు 14,000 పోస్టులు మంజూరు, ఇక 2 చీరల కార్యక్రమం, ఇక తెలంగాణలో మహిళలకు సంబంధించి పెద్దపీట వేయడం అయితే జరిగింది కదా. సో ఇక రేపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్పినట్టుగా పండుగ ఉన్నప్పుడు ప్రభుత్వం గతంలో శివరాత్రి పండుగ ఉన్నప్పుడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది అందరూ కూడా పడే కావచ్చు అనుకున్నారు. కానీ ఆ రోజు మాత్రం డబ్బులు రిలీజ్ చేశారు. సో రేపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా ఉంది కాబట్టి రేపు మనకు ఇప్పటివరకు 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాల వారు ఉన్న వారికి కూడా డబ్బులు జమ కావడం జరిగింది. అది ఎలా అంటే 4 ఎకరాలు ఉంటే 1 ఎకరం మినహాయింపు ఇచ్చి 3 ఎకరాల వరకు జమ చేశారు. అదేవిధంగా 5 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు మినహాయింపు ఇచ్చి 3 ఎకరాల వరకు రాష్ట్ర వ్యాప్తంగా క్లియర్ చేశారు. కానీ రేపు రాష్ట్ర వ్యాప్తంగా 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాల వరకు డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. సో ఒక పరిశీలన చూసినట్లయితే ఫోన్లో కూడా మెసేజ్ కూడా రావడం అయితే జరుగుతుందన్నమాట. వెంటనే అన్న మాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత డబ్బులు పడ్డాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. కొత్త రేషన్ కార్డులో సమూల మార్పులు. గతంలో అవినీతి పరంగా ఏదైతే 10 ఎకరాలు ఉండి లేదంటే రైతులకు సంబంధించి పూర్తిగా హార్వెస్టర్లు కావచ్చు, ధనికంగా ఉన్నవారు సైతం రేషన్ కార్డులు పొంది ప్రభుత్వ పథకాలు లబ్ధి పొందుతున్నారట. ఇలా ఆసరా పెన్షన్లు కూడా తీసుకుంటున్నారు. అటువంటి వారిని వారి యొక్క ఆస్తులతో పాటు ఆధార్ కార్డు, ఇక ఇతర డీటెయిల్స్ అన్నీ మ్యాచ్ చేసి వారికి రేషన్ కార్డు ఇవ్వకూడదు అని చెప్పేసి ప్రభుత్వం అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 89 లక్షల మంది ఉంటే అందులో 4 లక్షల మంది పైచిలకే ఇక అనర్హులుగా ప్రతిసారి ప్రతి పథకాన్ని పొందుతున్నారట. వారిని గుర్తించడానికి ప్రభుత్వం టెక్నాలజీ వాడుకోబోతున్నట్లు అప్డేట్ వచ్చిందండి. మార్పులు ఉగాది కానుక నుంచి ఇప్పుడు పాత రేషన్ కార్డులు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు అనేది రాష్ట్రంలో అందరికైతే ఇవ్వాలని ప్రభుత్వం ఇప్పటికే టెండర్లు కూడా పిలిచింది. ఫైనల్గా వాటి రూపు ఎలా ఉండాలి, కార్డు ఆ డీటెయిల్స్ ఏంటి, ఏ కలర్లో ఉండాలి, అవన్నీ కూడా ఫైనల్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. 6 కేజీల సన్న బియ్యం ప్రతి ఒక్కరికి అయితే ఇవ్వనున్నారు. ఇక ఈ నెల 12 తారీఖున మరొక శుభవార్త అయితే రాబోతుందండి. ఏదైతే బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. రైతు భరోసా సంబంధించి 9,600 కోట్ల రూపాయలు ఇప్పటికే కేటాయించారు. అందులో 3,400 కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం అయితే ప్రభుత్వం ప్రతిరోజు కూడా 2,000 నుంచి 3,000 కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాలో అయితే నిధులు అయితే జమ కావాలండి. రేపు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు కూడా పడే ఛాన్స్ ఎక్కువగా ఉంది అన్నమాట. ప్రభుత్వం ఇటీవల కాలంలో క్యాబినెట్ లో భేటీ అయితే కొన్ని చర్చకైతే రావడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా కొన్ని పథకాలకు సంబంధించి అనౌన్స్మెంట్ చేశారు. కొన్ని పథకాలకు సంబంధించి రేపు గుడ్ న్యూస్ అయితే ఉద్యోగులకు కూడా గుడ్ న్యూస్, డిఎల్ కూడా రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉంది. కాబట్టి మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా డబ్బులు అనేది ఎకరాల వారీగా రేపు అయితే ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయిందో కొంతమంది టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి ఒకే రోజు రేపు జమ అవుతాయి అనమాట. దాంతోపాటు ఇక మిగిలిన రైతులకు కూడా డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. ఇక మార్చి నెలలో దాదాపు చాలా రోజులు సగానికి సగం హాఫ్ డేస్ అయితే ఉన్నాయి కాబట్టి, అంటే పని దినాలు తక్కువగా ఉన్నాయి కాబట్టి మార్చి 31 తారీఖు లోపు రైతుల ఖాతాల్లో అర్హత ఉన్న కొత్త వారికి, పాత వారికి అందరికీ కలిపి మార్చి 31 తారీఖు వరకు డెడ్ లైన్ అయితే విధించుకోవడం జరిగింది. ఆ లోపు అయితే అందరికి అకౌంట్లు అయితే రిలీజ్ కావడం అయితే జరుగుతుందని చెప్పేసి కూడా కంగారు పడొద్దు అని చెప్పేసి అప్డేట్ అయితే అందుతున్నాయండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భరోసా ఇచ్చే ప్రయత్నం జరిగింది.